హాయ్ పిల్లలు, ఈ వారం చిన్న కథ పేరు ఉడుత సాయం. ఇక కథలోకి వెళ్దాం. నేరేడు పండ్లు తీసుకొని తను నివాసం ఉంటున్న చెట్టు బొరియ దగ్గరకు వచ్చింది కుందేలు. ఆ పక్కనే ఉన్న మరో చెట్టు మీద ఉండే కోతి అది చూసింది. కుందేలు మామ, పక్కనే ఉన్న తోటలోంచి బీట్రూట్ దుంపలను తెచ్చి నా చెట్టు తొర్రలో ఉంచాను. నాకు కొన్ని నేరేడు పండ్లు ఇచ్చి అవి కొన్ని తీసుకెళ్ళు ఆశగా అడిగింది కోతి. బీట్రూట్ అంటే నాకు ఇష్టమే, కానీ నేరేడు పండ్లంటే ఇంకా ఇష్టం. అందుకే దాచుకొని అప్పుడప్పుడు తిందామని తెచ్చుకున్నా అంటూ బొరియలోకి వెళ్ళిపోయింది కుందేలు. మరుసటి రోజు కోతి నివాసం ఉంటున్న చెట్టు దగ్గరికి వెళ్ళిన కుందేలు, నువ్వింత దొంగవని నేను అనుకోలేదు అంది కోపంగా. నేనే నీ దగ్గరకు వచ్చి నిన్ను నిలదీయాలనుకుంటున్నాను అంటూ కుందేలు పైన అరిచింది కోతి. ఇక ఆపు నీ మాటలు. నేను దాచుకున్న నేరేడు పండ్లు తిని తిరిగి నన్నే అంటున్నావా? ఎదురు ప్రశ్నించింది కుందేలు. చాలు చాలు నీ కట్టుకథలు. నేను దాచుకున్న బీట్రూట్ దుంపలు మాయమయ్యాయి. నేను దాచిన విషయం నీకు మాత్రమే తెలుసు. నువ్వే తినుంటావు అంతే కోపాన్ని ప్రదర్శించింది కోతి. అక్కడక్కడే తిరుగుతున్న ఉడత వాటి మాటలు విని నవ్వింది. అప్పుడు ఆ రెండింటికి ఉడత మీద కోపం వచ్చింది. ఏంటి, నీకు తమాషాగా ఉందా అని కసురుకున్నాయి. మీరు దాచుకున్నవి ఎలా పోయాయో క్షణమైనా ఆలోచించకుండా ఒకరిపైన మరొకరు నిందలు వేసుకుంటూ తగువులాడుకుంటున్నారు. అందుకే నవ్వొచ్చింది బదులిచ్చింది ఉడత. అర్థం కానట్లు ఆశ్చర్యంగా చూశావి. కోతిబావ నేరేడు పండ్లు తిని ఉంటే దాని నాలుక నీలం రంగులో ఉంటుంది. కుందేలు మామ బీట్రూట్ తింటే దాని నాలుక పూర్తిగా ఎరుపెక్కి ఉంటుంది. మీ ఇద్దరూ ఒకరికొకరు నాలుకలు చూపించుకోండి అంటూ సలహా ఇచ్చింది ఉడత. కోతి కుందేలు వాటి నాలుకలను చూసుకున్నాయి. మామూలుగానే ఉండడంతో ముందు వెనక ఆలోచించకుండా ఒకరిపైన మరొకరు నిందలు వేసుకున్నామని తలదించుకున్నాయి. తెల్లవారుజామున ఓ పాము మీరుండే చెట్టు దగ్గరికి వెళ్ళడం చూశాను. మీరు దాచుకున్న ఆహారాన్ని అదే తిని ఉంటుంది. అందుకే మీ ఇద్దరి విషయంలో కలగజేసుకున్నాను చెప్పింది ఉడత. ఉడత అసలు విషయం చెప్పకపోతే మనిద్దరం ఇంకా ఇంకా పోట్లాడుకుని ఒకరికొకరం శత్రువులు అయ్యేవాళ్ళం. ఇంతదాకా ఎందుకు అసలు? కాస్త ఇచ్చిపుచ్చుకునే ధోరణి ఉంటే ఇద్దరము తృప్తిగా తిని హాయిగా ఉండేవాళ్ళం కదా అనుకుంటూ బాధపడ్డాయి కుందేలు కోతి. అందుకే ఇచ్చిపుచ్చుకునే ధోరణి ఉండాలి. ఒకరికొకరు సహాయం చేసుకో.